అరుణకమల సంస్థ తద్రజ పుంజవర్ణ కరకమలధృతేష్టాభీతియుగ్మాంబుజా చ మణిమకుట విచిత్రాలంకృతా కల్పజాతై భవతు భువనమాతా సంతతం శ్రీ శ్రియై నమః. శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రులలో ఈరోజు 5వ రోజు. ఈరోజు అమ్మవారిని లక్ష్మీ రూపంలో మనం ఆరాధన చేసి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నాం. లక్ష్మీ అమ్మవారి గురించి ప్రత్యేకంగా ఎవరికేం చెప్పాల్సిన అవసరం లేదు. ఆ జగజ్జనని యొక్క ఆశీర్వచనం ప్రతి ఒక్కరికి కూడా అవసరమే. స్థితి కార్యానికి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని మహావిష్ణువుకు సైతం సమకూర్చేది లక్ష్మీదేవి. ఈ తల్లి యొక్క అనుగ్రహాన్ని సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవాలంటే మనం ప్రధానంగా అమ్మవారిని బంగారు విగ్రహం కానీ, వెండి విగ్రహం కానీ, పంచలోహాల విగ్రహం కానీ చక్కగా తయారు చేయించుకొని పూజామందిరంలో నిలిపి ప్రతినిత్యము కూడా వెండి పుష్పాలతో కానీ బంగారు పుష్పాలతో కానీ లక్ష్మీ అష్టోత్తర శతనామాలతో ఆరాధన చేసినట్లయితే మన ఇంటి లక్ష్మీదేవి స్థిరంగా కొలువు తీరుతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి శుచి శుభ్రతలు చాలా ఎక్కువ. శుచి శుభ్రతలు గల ఇంట్లోనే ఆ తల్లి నివాసం ఉంటుంది. అందరి అమ్మవారిలోకెల్లా కోపము కలిగినటువంటి అమ్మవారు ఎవరంటే లక్ష్మీదేవి అని చెప్పచ్చు. ఎందుకంటే కించిత్ చిన్న తప్పు జరిగినా సరే ఆ తల్లి సహించలేదు. అందుచేత ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి యొక్క విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించదలిస్తే తలుపు తట్టి మన ఇంట్లో ప్రవేశిస్తుంది. అదేవిధంగా వెళ్ళిపోవాలనుకుందనుకోండి, చెప్పి మరీ వెళ్ళిపోతుంది. ఆవిడ వచ్చేటప్పుడు ఆపలేం, వెళ్ళిపోయేటప్పుడు ఆపలేం. అయితే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్ళిపోతుందంటే మనం నిర్మల నిశ్చల చంచల భక్తి విశ్వాసాలతో భగవదారాధన చేస్తూ మన ఇంటిని గృహాలయంగా మార్చుకున్నప్పుడు లక్ష్మీదేవి మన ఇంటి తలుపు తడుతుంది. ఎప్పుడు వెళ్ళిపోతుందంటే గృహాలయంగా ఉన్నటువంటి ఇంటిని కొంపగా తయారు చేసుకున్నప్పుడు.
లక్ష్మీదేవి చెప్పి మరీ వెళ్ళిపోతుంది. అంచేత మన ఇంటిని ఎప్పుడు కూడా గృహాలయంగా తీర్చిదిద్దుకోవాలి. అదేవిధంగా లక్ష్మీ అనుగ్రహం అతి శీఘ్రంగా మనం సిద్ధింపజేసుకోవాలన్నట్లయితే శ్రీదేవి శరన్నవరాత్రులలో అమ్మవారిని లక్ష్మీ రూపంలో ఆరాధించడం ద్వారా మనం అత్యంత శీఘ్రగతిన లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి లక్ష్మీ రూపంలో మనం అమ్మవారిని ఏ విధంగా ఆరాధించుకోవాలి అనేటువంటి విషయం అంతా కూడా ప్రత్యక్షంగా Hindu Dharmam ఛానల్లో మనం వీక్షిస్తున్నాం. అందుచేత శ్రద్ధాళువులై వీక్షించి ఇదే పద్ధతి ప్రకారంగా మీరందరూ కూడా మీ ఇళ్లల్లో అమ్మవారి యొక్క నవరాత్ర దీక్ష వహించి సత్ఫలితాలను సాధించుకోండి. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం ఐం గయేల హ్రీం స్వాహ. క్లీం హసకహల హ్రీం స్వాహ. సౌః సకల హ్రీం స్వాహ. ఓం ఐం గయేల హ్రీం క్లీం హసకహల హ్రీం సౌ సకల హ్రీం స్వాహ. ఓం ఐం గయేల హ్రీం స్వాహ. క్లీం హసకహల హ్రీం స్వాహ. సౌః సకల హ్రీం స్వాహ. ఓం ఐం గయేల హ్రీం క్లీం హసకహల హ్రీం సౌ సకల హ్రీం స్వాహ. ఓం ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురుఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం. ఇదే ఘంటానాదం కృత్వా దీపారాధన చూసి నమస్కారం చేసుకోండి. ఓం భో భో దీప నమస్తుభ్యమాత్మజ్యోతి ప్రకాశక యావత్ పూజాం కరిష్యామి. సిద్ధిర్భవతు మే సదా దీపదేవతాభ్యో నమః. సర్వోపచారాన్ పరికల్పయా నమస్కారాన్ సమర్పయామి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏ తే భూమిభారకాః ఏ తేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూః ఓం భువః ఓం సవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాదో మా భూజ్యోతిరథామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం.
మనసులో మమ అనుకోండి. మమోపాత్త సంస్కృతక్షయ ద్వారా శ్రీ బాలనాగ త్రిపుర సుందరి ముద్దిశ్య శ్రీ బాలనాగ త్రిపుర సుందరి ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే ఆద్య బ్రాహ్మణ ద్వితీయపరార్ధ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే వశిష్ఠ గోదావరి తీరే బ్రహ్మకుండ క్షేత్రే శ్రీ బాలనాగ త్రిపుర సుందరి చరణకమల సన్నిధస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వేజమాసే శుక్లపక్షే చతుర్థ్యాం తిథౌ భృగువాసరే విశాఖ నక్షత్రే ద్వితీయ చరణే తులారాశౌ కన్యాలగ్నే విష్కంభయోగే విష్టికరణే గుణ విశేషణ విశిష్టాయాం శుభతదో శ్రీమాన్ శ్రీమదః పరమశివసగోత్రస్య సుందరేశ్వర స్వామి నామధేయస్య బాలనాగ త్రిపుర సుందరీ నామ ధర్మపత్ని సమేతస్య శ్రీ శ్రీధర గురు పరంపరాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమదః. మీ గోత్రం మనసులో చెప్పుకోండి, మీ పూర్తి పేరు చెప్పుకోండి. ధర్మపత్ని సమేతోహం అని అనుకొని భార్య పేరు చెప్పుకోండి. మమ సకుటుంబస్య అని పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా చెప్పుకోండి. నేను చెప్పే మాటలు మనసులో అనుకోండి. మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన సమృద్ధ్యర్థం సర్వ అభీష్ట సిద్ధ్యర్థం శ్రీ ఐశ్వర్యలక్ష్మి దివ్యానుగ్రహ సిద్ధిద్వారా మమ గృహే అష్టలక్ష్మీ స్థిర నివాస సిద్ధ్యర్థం మహాలక్ష్మీ స్థైర్య సిద్ధ్యర్థం మమ సంకల్పిత సర్వకార్య దిగ్విజయత సిద్ధ్యర్థం యథాశక్తి లక్ష్మీ ఆరాధనం చ కరిష్యే. మధ్యవేలతో నీళ్ళు ముట్టుకోండి. తదంగ కలశారాధనం చ కరిష్యే.
కలశం గంధపుష్పాక్షతై అభ్యర్చ్య కలశోపరిహస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ దుస్సాగరా సర్వే సప్తద్వీపావసుందరాः ఋగ్వేదో యజుర్వేద సామవేదో ద్రవణాంగైశ్చ సహితా సర్వే కలశాంత సమాశ్రితాः భోవా ఇదం సర్వం విశ్వాభూతాన్యాప ప్రాణావాప భజవాపో నభాపో అమృతవాపసం సమ్రాడాప విరాడాప స్వరాడాపశాభో జ్యోతిషాభో జోగశాభ సత్యమాప సర్వదేవతాం ఆపో భూర్భువ సౌరాభవం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితాః యాతు దేవి పూజార్థం ధృతక్షయకారకాः. ఓం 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 కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేవం పూజాద్రవ్యాల మీద ప్రోక్షణ చేయడం, అమ్మవారి మీద ప్రోక్షణ చేయడం, మీ శిరస్సు మీద ప్రోక్షణ చేసుకోండి. ఆత్మానంచ సంప్రోక్ష్య తతః సర్వకార్య దిగ్విజయదాసిద్ధ్యర్థం సర్వవిఘ్న నివారణార్థం యథాశక్తి హరిద్రగణపతి పూజాంచ కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం హరిద్రగణపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. గంధం సమర్పించండి. గంధద్వారాంధరాదృశాం నిత్యపుష్టాంగరేశనమేశ్వరేకం సర్వభూతానాం త్వామి హోప దివ్యశ్రీ చందనం సమర్పయామి. పుష్పాలు సమర్పించండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ భజవాన్ భవతు పుష్పాణి పూజయామి. ధూపం. ఓం వనస్పతిర్భవేర్దివ్యై నానాగంధై సంధాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామకరధూపాగ్రాపయామి. దీపం సాధ్యం త్రివర్త సంయుక్తం వహినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యదీప భక్త్యా దీపం ప్రయస్యామి దేవాయ పరమాత్మనే త్రాహిమా నరకాద్ ఘోరా దివ్య జ్యోతి నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతర శుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. సత్యంతవ్రతేన భుజించామి అమృతవస్సు అమృతోపసరణమసి. హరిద్రగణపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం ఉదానాయ ఓం సమానాయ ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి. ఊగీఫలశకర్పూరనాగవల్లే దళైర్ముక్తా జ్యోని సంయుక్త తాంబూలం ప్రతిగృహ్యతాం తాంబూలం సమర్పయామి. హరిద్రగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి, పుష్పాలు శిరస్సును ధరించండి.
తతః ఐశ్వర్యలక్ష్మీ ఆరాధనం చ కరిష్యే. ఒక పుష్పం చేతితో పట్టుకుని నమస్కారం చేసుకోండి. అరుణ కమల సంస్థ తత్రజ పుంజవర్ణాకర కమల ధృతేష్టాభేదే కుమాంబుజాజామణి మకుట విచిత్రాలంకృత కల్పజాతై భవతు భువనమాతా సంతతం శ్రీ శ్రీనః ఐశ్వర్యలక్ష్మీదేవి నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఆవాహనం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతస్రజాం యంత్రాం హిరణ్మయ లక్ష్మీం జాతవేదమమావా ఆవాహయామి. అక్షంతరం తాం మహాభాజాతవేదో లక్ష్మీమనపగామినీమిస్యాం హిరణ్యవందేంగామశుమృషాన దివ్య సింహాసనం సమర్పయామి. పాదాలు కడగండి. అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవే ముపహ్వయ శ్రీర్మా దేవే శిదాం పాదయోః పాద్యం సమర్పయామి. చేతులు కడగండి. కాంసో సుధామిణి ప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేసనాం పద్మోర్ణాం ద్వామి హోపహ్వయే శ్రియం హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖం కడగండి. చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవచుష్టామదారాందాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే రసితాం ద్వారుణే ముఖే ఆచమనం సమర్పయామి. శిరస్సు అభిషేకం చేయండి. ఆదిత్యవర్ణే తపసోద జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాన్ తపసారసంతో మాయాంతరాయాస్య బాహ్య లక్ష్మీ శుద్ధోదకేన స్నపయామి. స్నానానంతర శుద్ధాచమనం సమర్పయామి. అష్టగంధోదక స్నానము. లక్ష్మీదేవికి అష్టగంధాన్ని జలంలో కలిపి అభిషేకం చేస్తే అఖండమైన సిరి సంపదలు ప్రసాదిస్తుంది. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మమావారాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం స్యాం హిరణ్యవందేం గామశ్వం పురుషాణం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయ శ్రీర్మా దేవే జుషదాం గాంసోస్పదామిణి ప్రాకారమార్ద్రాంజలం తృప్తాం తర్పయంతే పద్మే సదా పద్మవర్ణాన్ ద్వామ్యోపహ్వయ శ్రియం చంద్రాం ప్రభాసాం సదా జ్వలంతీం శ్రియం లోకే దేవతుష్టామదారాందాం పద్మినీమీం శరణమహం ప్రపద్య లక్ష్మీర్మే నసిదాం త్వామణయాధిత్యవర్ణే తపసోదజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసా సంతు మాయాంతరాయాస్య బాహ్య ఉపైతు మాం దేవసకీర్తిశామృణాస ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే క్షుప్తిభాసాబలాంజ్యేష్టామలక్ష్మీ ప్రణాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాం నిర్ణతమే గృహాత్. గంధద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంగరీషణీమీశ్వరేకం సర్వభూతానాం స్వామి హోపభయశ్రీం మనస కామభాగోతిం వాచ సత్యమశేమహే పశూనాగం రూపమన్నశమే శ్రీ శ్రీదామిసకర్దమేన ప్రజాభూతామయి సంభవకర్దమాయ శ్రియం వాసయ మే కలే మాతరం పద్మమాలినీం నాపసృజంతు స్నిగ్ధాని చిక్లీత చిక్లీత సమయ గణేశదేవం మాతర శ్రియం వాసయ మే కలయార్ద్రాం పుష్కరణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమాహార్ద్రాం హ్యకరణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమాహదాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం స్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానవం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ దేవతన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహనా భవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టు. లక్ష్మీదేవి బంగారు అని కలిగినటువంటి వస్త్రాన్ని ధరిస్తుంది. హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతస్రజామని ఒళ్ళంతా కూడా స్వర్ణాభరణాలతో అలంకరించుకుని ఉంటుంది. అంచేత అమ్మవారికి బంగారు అని కలిగినటువంటి వస్త్రాలు ధరించి బంగారు అని కలిగినటువంటి వస్త్రాలు సమర్పించాలి. వస్త్రముపైదమాం దేవసఖ కీర్తిశమృణాస ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే వస్త్రయుగ్మం సమర్పయామి. క్షుప్తివాసామలాంజ్యేష్టామలక్ష్మీరణాశయామ్యహం అభూతిమ సమృద్ధిం చ సర్వాం నిర్ణతమే గృహాదయజ్ఞోపవేదం సమర్పయామి. గంధద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంగ్రేశనేమేశ్వరేకం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం దివ్యశ్రీచందనం సమర్పయామి. గాజులు సమర్పించు. మనస కామమాగోతిం వాచ సత్య. గాజులు సమర్పించండి. మనస కామమాగోతిం వాచ సత్యమశేమహే పశూనాగం రూపమన్నస్యమయీ శ్రీ శ్రీయతామ్యస సర్వాభరణాన్ని సమర్పయామి. పుష్పాలు సమర్పించండి. కర్ధమేన ప్రజాభూతామయి సంభవకర్దమాశ్రయం వాసయమే కులే మాతరం పద్మమాలినీం నానావిధ పరిమళపత్ర పుష్పపూజాన్ని సమర్పయామి. పసుపు కుంకుమ సమర్పించండి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. హరిద్రా కుంకుమచూర్ణం సమర్పయామి. మనస్సులో ఓం శ్రీం ఐశ్వర్యలక్ష్మీదేవ్యై నమః ఓం శ్రీం ఐశ్వర్యలక్ష్మీదేవ్యై నమః, ఓం శ్రీం ఐశ్వర్యలక్ష్మీదేవ్యై నమః అనుకుంటూ పసుపు, కుంకుమాక్షతలు, పుష్పాలు, లక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనటువంటి పుష్పాలు ఎర్ర తామర పూలు. ఎర్ర తామర పూలతో కనుక అర్చన చేసినట్టయితే లక్ష్మీ కటాక్షం అతి శీఘ్రగతిన మనకు లభిస్తుంది. అదేవిధంగా సంపెంగ పూలు, జాజులు, మల్లెలు, చామంతులు, గులాబీలు కూడా అఖండ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. అంచేత చక్కగా లక్ష్మీ మంత్రాన్ని మనసులో జపించుకుంటూ పూజించండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచ్యై నమః, పద్మాలయాయ నమః, ఓం పద్మాయ నమః, శుచ్యై నమః, స్వాహా నమః, స్వధా నమః, సుధా నమః, ధన్యా నమః, హిరణ్మయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, విభావరే నమః, నిత్య నమః, దిత్య నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధారిణ్య నమః, ఓం కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షి నమః, క్రోధ సంభవాయ నమః, అనుగ్రహ ప్రదాయ నమః, భృత్యే నమః, అనఘాయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, పద్మాక్షి నమః, పద్మసుందర్య నమః, పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభ ప్రియాయ నమః, రమాకాంతాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్యే నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, పుణ్యగంధాయ నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదాభిముఖ్యే నమః, ప్రభాయ నమః, చంద్రవదనాయ నమః, చంద్రాయ నమః, చంద్ర సహోదరే నమః, చతుర్భుజాయ నమః, చంద్రరూపాయ నమః, ఇందిరాయ నమః, ఇందూశేఖరాయ నమః, ఆహ్లాద జనన్యే నమః, పుష్ట్యే నమః, శివాయ నమః, శివకర్య నమః, సత్యే నమః, విమలాయ నమః, విశ్వజనన్యే నమః, తుష్ట్యే నమః, దారిద్ర్యనాశిన్యే నమః, ప్రీతి పుష్కరిణ్యే నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రీయ నమః, భాస్కర్య నమః, బిల్వనిలయాయై నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్విని నమః, ఓం వసుంధరాయ నమః, ఓం ఉదారంగాయ నమః, హరిణ్య నమః, హేమమాలిన్య నమః, ధనధాన్యకర్యే నమః, ఓం సిద్ధయ నమః, స్త్రైణ సౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, నృపవేష్మకర్తానందాయై నమః, ఓం వరలక్ష్మీ నమః, వసుప్రదాయ నమః, శుభాయ నమః, హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, జయాయ నమః, మంగళాదేవి నమః, విష్ణువక్షస్థలస్థితాయ నమః, విష్ణుపత్న్యే నమః, ప్రసన్నాక్షి నమః, నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యధ్వంసిన్యే నమః, దేవ్యే నమః, సర్వోపద్రవారిణ్య నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్య నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, శ్రీ ఐశ్వర్యలక్ష్మీదేవ్యై నమో నమః. ఇది అష్టోత్తర శతనామ నానావిధ పరిమళ పత్ర పుష్ప హరిద్ర కుంకుమాక్షత పూజాన్ సమర్పయామి. అగరుధూపం.
భూం ఆపశ్రజందు స్నిగ్ధానే జగలే తవ సమయ గృహేణ చ దేవం మాతరం శ్రీం వాసయ మేఘలే వృక్షనీర్యాసరపంచద్రవ్యాసముద శ్రీకృష్ణకాంతి పంచ పవిత్రం ప్రతిగృహ్యతామకరధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్పం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయలక్ష్మీం జాతవేదో మమ సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపాంతరశుద్ధ ఆచమనం సమర్పయామి. నైవేద్యం ఓం ఆర్ద్రాం యకరణీం ఇష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయలక్ష్మీం జాతవేదో మమ నానోపహార రూపం చ నానారస సమన్విత నానాస్వాదకరం చైవ మమ సౌఖ్యం వివర్ధయ. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః. సత్యం తవరదేన పరిషించామి అమృతమస్వామృతోపస్త్రణమసి. ఐశ్వర్యలక్ష్మీదేవి నమః నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ సోం సమానాయ సోం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళయామి, శుద్ధాం ఆచమనం సమర్పయామి. తాం మహాభాజాతవేదో లక్ష్మీమనపగామిని మిస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్య స్వాన్వందే మృషంతాంబూలం సమర్పయామి. మంగళనీరాజనం. ఓం సమ్రాజం చ వ్రాజం చ విసర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్యామగస్తయామాసం సృజామసే కర్పూరదీపతే జస్వమజ్ఞానదిప్రాభా స్వామి ప్రీతికర్జమో సౌఖ్యమివర్తయः. శ్రియకాంతాయ కళ్యాణనిధే నిధయసినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఆనందకర్పూర దివ్య నీరాజేంద్ర నీరాజనాంధ్ర పుష్పార్ఘ్యం సమర్పయామి. బోలో మాతా మహారాజ్ఞి కీ జై. మంగళ నీరాజనం. ఓం సమ్రాజం చ వ్రాజం చ శ్రేయాచనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యామగస్యా భాసం శ్రీయామశకర్పూర శ్రీపతేజసం అజ్ఞానదిప్రాభా స్వామి ప్రీతికర్జో సౌఖ్యం వివర్తయానందకర్పూర దివ్య నీరాజం దర్శామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. బోలో మాతా మహారాజ్ఞి కీ జై. మంత్రపుష్పం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్యాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీం మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతే శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ ప్రసన్నాం మమ సర్వదా వరాంకుశోపాశమపేతి భద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తు మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఇది వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణత్రయ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. సర్వోపచార పూజాన్ని సమర్పయామి. నేను చెప్పినట్టుగా మనసులో అనుకుంటూ అమ్మవారిని ప్రార్థన చేయండి. ఉన్న కోరికలు అవి చెప్పుకుని తీర్చమని చెప్పి వేడుకోండి. ఆయుర్దేహే యశో దేహే శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాం చ దేహి మే ప్రవేశ్వరి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. తవ దివ్యానుగ్రహ సిద్ధ్యర్థం ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్షమయదాసో ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి యావాహన్న జానామి న జానామి సృజనం పూజా విధి న జానామి. క్షమస్వ పరమేశ్వర మంత్రహీన క్రియాహీన భక్తిహీనం సురేశ్వర పూజితం మయా దేవి అనుకోండి. మయా దేవి పరిపూర్ణందసదనేన యథాశక్తి శ్రీ సూక్త విధాన పూజన భవతి సర్వాత్మిక శ్రీ ఐశ్వర్య లక్ష్మీదేవి సుప్రీత సుప్రసన్న వరదా భవతు. అక్షతలు నీళ్లు వదిలిపెట్టేసేయండి. పూజ చేసిన పుష్పాలు శిరస్సు ధరించండి. కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఐశ్వర్యలక్ష్మీ ప్రసాదం శిరసా గృహ్ణామి. ఐశ్వర్యలక్ష్మీ ప్రసాదం లలాటం గృహ్ణామి. చూశారు కదా, సర్వమంగళకరమైనటువంటి లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధనా క్రమం. చక్కగా మీరు కూడా లక్ష్మీదేవిని ఈ విధంగా ఆరాధించి ఆ తల్లి యొక్క అనుగ్రహం ద్వారా అష్టైశ్వర్య భోగభాగ్యాన్ని సిద్ధింపజేసుకోండి. శ్రీమాతా కృపాకటాక్ష సిద్ధిరస్తు.